అభిమానులకు ఆయన ఇప్పటికీ మన్మధుడు, గ్రీకు వీరుడు. ఆరు పదుల వయసులోనూ గ్లామర్గా కనిపిస్తూ తనయులకు పోటీనివ్వడం వెనుక కారణం వ్యాయామమే అని చెప్తారు నాగ్. ఎప్పుడూ ప్రశాంతంగా ఉండటం, వర్కౌట్ చేయడమే తన అందం రహస్యం అంటారు. వాళ్ళ కింగ్ నాగార్జున పుట్టినరోజు సందర్భంగా ఈ ప్రత్యేక కథనం మీకోసం. అక్కినేని నాగార్జున గారు ఆగస్టు ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల యాభై తొమ్మిదవన చెన్నైలోని అక్కినేని నాగేశ్వరరావు అన్నపూర్ణ దంపతులకు జన్మించారు. నాగార్జున హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో చదువుకున్నారు. లిటిల్ ఫ్లవర్ జూనియర్ కాలేజ్లో ఇంటర్మీడియట్ చేశారు. తర్వాత కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ గిండి మద్రాసులోని అన్నా యూనివర్సిటీ నుండి మెకానికల్ ఇంజనీర్లో ఒక సంవత్సరం పూర్తి చేశారు. తర్వాత తూర్పు మెచ్చిగా విశ్వవిద్యాలయం నుంచి మెకానికల్ ఇంజనీరింగ్ బీఎస్ని పూర్తి చేశారు. అక్కినేని నాగార్జున ఫిబ్రవరి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ప్రముఖ సినిమా నిర్మాత డి రామానాయుడు గారి కుమార్తె అయిన దగ్గుబాటి లక్ష్మిని పెళ్లి చేసుకున్నారు. నాగార్జున లక్ష్మి దంపతులకు ఒక కుమారుడు జన్మించాడు. ఆయనే నటుడు నాగచైతన్య. అయితే వీరిద్దరూ కొన్ని అనివార్య కారణాల వల్ల పంతొమ్మిది వందల తొంభైలో విడాకులు తీసుకున్నారు. తర్వాత పంతొమ్మిది వందల తొంభై రెండు జూన్ పదకొండవ తేదీన అమలను వివాహం చేసుకున్నారు. వీరిద్దరికీ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఒక కుమారుడు జన్మించాడు. తను కూడా నటుడు అఖిల్. అక్కినేని నాగేశ్వరరావుకి వారసుడిగా ఇండస్ట్రీలో అడుగుపెట్టిన అక్కినేని నాగార్జున పంతొమ్మిది వందల ఎనభై ఆరులో విక్రమ్ సినిమాతో తొలిసారిగా ప్రధాన పాత్రలో నటించారు. తెలుగు ప్రేక్షకులకు పరిచయమయ్యారు. ఆఖరి పోరాటం చిత్రంలో నటుడిగా మంచి గుర్తింపు పొందాడు. గోవింద గోవింద, శివ, గీతాంజలి, మజ్ను వంటి ఎన్నో చిత్రాలతో విజయాలను అందుకున్నారు. నాగార్జున హిందీ మరియు తమిళ భాషల్లో కూడా నటించారు. నాగార్జునకు నిన్నే పెళ్లాడతా చిత్రం ద్వారా ఉత్తమ చలనచిత్రంగా జాతీయ చలనచిత్ర అవార్డును మరియు ఉత్తమ చిత్రంగా ఫిల్మ్ఫేర్ అవార్డును గెలుచుకున్నారు. అలాగే ఉత్తమ నటుడిగా అతని మొదటి నంది అవార్డును గెలుచుకుంది కూడా ఈ చిత్రం ద్వారానే. ఇక అక్కినేని వారసుడు అయిన జయాపజయాలు, ఒడిదుడుకులు సహజంగానే ఎదుర్కొన్నారు. అంతేకాకుండా నాగార్జున బుల్లితెర బిగ్ బాస్లో యాంకర్గా చేశారు మరియు మీలో ఎవరు కోటీశ్వరులో కూడా యాంకర్గా చేశారు. అయితే ఈ రోజు అక్కినేని నాగార్జున పుట్టినరోజు సందర్భంగా సెలబ్రిటీలు, ఫ్యాన్స్ ఆయనకి బర్త్డే విశేషను తెలియజేస్తున్నారు. సోషల్ మీడియాలో నాగార్జునకి విశేష తెలియజేస్తూ పోస్టులు పెడుతున్నారు. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే do like, share, subscribe. Thank you for watching.